విద్యార్థులు విజయాలు సాధించాలంటే ఏం చెయ్యాలి? ప్రతిరోజును ధ్యాన సాధనతో ప్రారంభం చెయ్యాలి. క్లాసులో పాఠాలు శ్రద్ధగా వినాలి. విన్నది స్నేహితులతో కలిసి గ్రూప్ డిస్కషన్లు చెయ్యాలి. ఏ రోజు ఇచ్చిన సందేహాలను ఆ రోజే టీచర్స్ని లేదా తల్లిదండ్రులను అడిగి సందేహాలు నివృత్తి చేసుకోవాలి. జనరల్ నాలెడ్జ్ పుస్తకాలను, చక్కటి నీతి కథల పుస్తకాలను, మహాత్ముల జీవిత చరిత్రలను, ఆధ్యాత్మిక శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలను నిరంతరం చదువుతూ ఉండాలి. మెదడుకు పదును పెట్టే చెస్ లాంటి గేమ్స్ ఆడడం, పజిల్స్ పూరించడం లాంటివి చెయ్యాలి. చదువుతో పాటు సంగీతం, నృత్యం, చిత్రలేఖనం లాంటి కళలను అభ్యసించడానికి, ఆటపాటలకు, మరి క్రొత్త క్రొత్త విషయాలను నేర్చుకోవడానికి తగినంత సమయాన్ని కేటాయించుకోవాలి. మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించే సంగీతాన్ని ప్రతిరోజూ వినాలి. అవకాశం ఉన్నంతవరకు విహారయాత్రలకు, ట్రెక్కింగ్స్కు వెళ్ళాలి. మరి వీలైనంత సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనాలి. దేవాలయంలోకి వెళ్ళినంత ప్రశాంతంగా విద్యాలయంలోకి వెళ్ళాలి. సినిమా హాలులోకి వెళ్ళినంత ఆనందంగా, ప్రశాంతంగా, ఉత్సాహంగా ఉరకలేస్తూ పరీక్ష హాలులోకి వెళ్ళాలి. తల్లిదండ్రుల వద్ద ఏదీ రహస్యంగా ఉంచకూడదు. వ్యాయామం, YOGA మొదలైనవి అలవాటు చేసుకోవాలి. ఎన్సీసీ, స్కౌట్స్ లాంటి కార్యక్రమాలలో కూడా తప్పకుండా పాల్గొనాలి. విద్యార్థులు తమ తమ తల్లిదండ్రులు చేసే పనులలో పూర్తిగా వారికి సహకరించాలి. మనల్ని మనం ఎప్పుడూ ప్రేమించుకోవాలి, ప్రోత్సహించుకోవాలి, అభినందించుకోవాలి. మనకు కావలసినవి అడిగేటప్పుడు ఇంట్లో ఆర్థిక పరిస్థితులను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఆలోచించి మాట్లాడాలి. ఇతరులను నొప్పించకుండా మాట్లాడాలి. నిజాయితీగా మాట్లాడాలి. చిరునవ్వుతో మాట్లాడాలి. మన శరీరాన్ని, మన ఇంటిని, మన పరిసరాలను, మన విశ్వవిద్యాలయాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి చక్కగా అలంకరించుకోవాలి. జడ్జిమెంట్లు, వాదనలు, ఇతరులను నిందించడం వంటి పనికి మాలిన పనులను మానివేయాలి. ప్రకృతితో, పక్షులతో, జంతువులతో సహజీవనం చేస్తుండాలి. ఏ కాలంలో వచ్చే పండ్లను ఆ కాలంలో తినాలి. అవసరమైనంత ఆహారాన్నే తీసుకోవాలి. వీలైనంత ఎక్కువగా మంచినీళ్లు త్రాగాలి. శాకాహారం మాత్రమే తినాలి. శాకాహారంతోనే ఆరోగ్యంగా మరి చురుకుగా ఉంటాము. చదువులు కేవలం భుక్తి కోసమే కాదు, విజ్ఞానం కోసం కూడా అని గుర్తుంచుకోవాలి.
పిరమిడ్ అనేది ఒకానొక అద్భుత శక్తి క్షేత్రం. దానిలో కూర్చుని చదువుకోవడం వలన చక్కని ఏకాగ్రత పెరుగుతుంది. కనుక ప్రతి విద్యార్థి కూడా పిరమిడ్ శక్తిని విశేషంగా ఉపయోగించుకోవాలి. జీవితంలో ఎటువంటి పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా ఆత్మహత్య మాత్రం చేసుకోకూడదు. నిజానికి ఆత్మహత్య అనేది సమస్యలకు పరిష్కారం కానే కాదు. మనస్సు బలహీనం అయినప్పుడే అటువంటి ఆలోచనలు వస్తాయి. కనుక మన మనస్సును ఎల్లప్పుడూ దృఢంగా ఉంచుకోవాలి. దానికి ఏకైక మార్గం ధ్యానం చేయడం. నేను ఈ భూమి మీదకు వచ్చింది అన్నీ నేర్చుకోవడానికే అని గుర్తుంచుకోవాలి. మనం ధ్యాన సాధన చేయడం ద్వారా మనలోని అంతర్శక్తులైన ఊహాశక్తి, భావనాశక్తి, ఆలోచనాశక్తి, వాక్శక్తి, సంకల్పశక్తులు మొదలైనవి చక్కగా అభివృద్ధి చెందుతాయి. తద్వారా ఈ భూమి మీద మనం ఏదైనా సాధించగలం. ప్రాపంచిక విద్యలతో పాటు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని కూడా విధిగా అభ్యసించాలి. తద్వారా మనం పరిపూర్ణ విద్యార్థులుగా, ధ్యాన విద్యార్థులుగా ఎదిగి ఆనందమయమైన జీవితాన్ని జీవిస్తాం. ఆధ్యాత్మిక శాస్త్రం అంటే అసలు నేను ఎవరు, నేను ఈ భూమి మీద పుట్టుక మునుపు ఎక్కడ ఉన్నాను, నేను ఈ భూమి మీద జన్మ తీసుకోవడానికి గల కారణం ఏమిటి, నేను చనిపోయిన తరువాత తిరిగి ఎక్కడికి పోతాను అన్న నిగూఢ రహస్యాలను తెలియజేసే మహా అద్భుత శాస్త్రం ఆధ్యాత్మిక శాస్త్రం. పైన చెప్పిన విషయాలన్నీ నలభై రోజుల పాటు సాధన చేసినట్లయితే ప్రతి విద్యార్థి తనలోని శక్తి సామర్థ్యాలను తెలుసుకుని తద్వారా తన జీవితంలో ఘన విజయాలను సాధిస్తాడు.